దేవుని యొక్కయూ ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాగోబు అన్య దేశముల ఎందు చెదరియున్న పన్నెండు గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయినది నా సహోదరులారా మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించినని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకుని మీరు సంపూర్ణులను అనునాంగులును ఏ విషయంలోనైనను కొదవలేని వారిన ఎండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉండేటలా అతడు దేవుని అడగవలెను అప్పుడది అతనికి అనుగ్రహింపబడును ఆయన యవనిని గద్దింపక అందరికినీ ధారాళముగా దయచేయువాడు అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను సందేహించువాడు గాలిచేత రెపబడి ఎగిరిపడు సముద్రతరంగమును పోలియుండును అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమనను దొరుకునని తలంచుకునరాదు దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశ ఎందు అతిశయింపవలెను ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీనదశ ఎందు అతిశయింపవలెను ఎలయనగా ఇతడు గడ్డి వలె గతించిపోవును సూర్యుడు దయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వురాలను దాని స్వరూప సౌందర్యమును నశించును అలాగే ధనవంతుడును తన ప్రయత్నములలో వాడిపోవును శోధన సహించువాడు ధన్యుడు అతడు శోధనకు నిలిచినవాడే ప్రభువు తన్ను ప్రేమించువారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు ఆయన ఎవనిని శోధింపడుగనక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నాను అనకూడదు ప్రతివాడును తన స్వకీయమైన దురాశచేత ఈడ్వబడి మరలుకొల్పబడినవాడే శోధింపబడును దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును నా ప్రియ సహోదరులారా మోసపోకుడి శ్రేష్టమైన ప్రతి ఇవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మేడుగు తండ్రి నుండి వచ్చును ఆయన ఎందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయైననూ లేదు ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను నా ప్రియ సహోదరులారా మీరే సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు విరుటకు వేగిరపడువాడును మాటలాడుటకు నిదానించువాడును కోపించుటకు నిదానించువాడున ఇండవరెను ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి మీరు వినువారు మాత్రమయయుండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునైండు ఎవడైనను వాక్యమును వినువాడయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకుని మనిషిని పోలియున్నాడు వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోనుగదా అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరిచూచి నిలుకడగా ఉండువాడెవడు వాడు విని మరచువాడు కాక క్రియలు చేయి వాడయుండి తన క్రియలో ధన్యుడగును ఎవడైనను నోటికి కళ్ళము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకునుచు భక్తిగలవాడనని అనుకునేలా వాని భక్తి వ్యర్థమే తండ్రియిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధువరాండ్రను వారి ఇబ్బందులో పరామర్శించుటయు మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకునుటయునే నా సహోదరులారా మహిమా మహిమాస్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన విశ్వాస విషయంలో మోమాటము గలవారే ఉండకుడి ఎలాగనగా బంగారు ఉంగరము పెట్టుకుని ప్రశస్త వస్త్రములు ధరించుకునిన యొకడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకుని దరిద్రుడును లోపలికి వచ్చిన ఎడలా మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకుని వారిని చూచి సన్మానించి నీవిక్కడ మంచి స్థలమందు కూర్చుండుమని చెప్పి ఆ దరిద్రునితో నీవక్కడ నిలువుము లేక ఇక్కడ నా పాదపీఠమునకు దిగువన కూర్చుండుమని చెప్పిన ఎడలా మీ మనస్సులో భేదములు పెట్టుకుని మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారగుదురుకారా నా ప్రియ సహోదరులారా ఆలకించుడి ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించువారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండటకు దేవుడు ఏర్పరచుకునలేదా అయితే మీరు దరిద్రులను అవమానపరచుదురు ధనవంతులు మీ మీద కఠినముగా అధికారము చూపుదురు మిమ్మును న్యాయసభలకు వీరే కదా మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామమును దూషించువారు కదా మెట్టుకు నీవలని పొరుగువాని ప్రేమించుమను లేఖనములో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చినేడలా బాగుగానే ప్రవర్తించువారగుదురు మీరు పక్షపాతము గలవారైతే ధర్మశాస్త్రము వలన అపరాధులని తీర్చబడి పాపము చేయువారగుదరు ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడలా ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును వ్యభిచరింపవద్దని చెప్పినవాడు నరహత్య చేయవద్దనియూ చెప్పెను గనక నీవు వ్యభిచరింపకపోయినను నరహత్య చేసిన ఎడలా ధర్మశాస్త్ర విషయంలో నపరాధివైతివి స్వాతంత్రము ఇచ్చు నియమము చొప్పున తీర్పు వారికి తగినట్టుగా మాటలాడు అలాగుననే ప్రవర్తించుడి కనికరము చూపనివాడు కనికరములేని తీర్పు పొందును కనికరము తీర్పును మించి అతిశయపడును నా సహోదరులారా క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పినెడలా ఏమి ప్రయోజనము అట్టి అతని రక్షింపగలదా సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెళ్ళుడి చలికాచుకునుడి తృప్తి పొందుడని చెప్పినేడలా ఏమి ప్రయోజనము అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి దగును అయితే ఒకడు నీకు విశ్వాసమున్నది నాకు క్రియలున్నవి క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనపరచుము నేను నా క్రియల చేత నా విశ్వాసము నీకు కనపరుతునని చెప్పును దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు అలాగూ నమ్ముట మంచిదే దయ్యములును నమ్మి వణుకుచున్నవి వ్యర్థుడా లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా మన పిత్రుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతను క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు గదా కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను అది అతనికి నీతిగా ఎంచబడెను అనులేఖనము నెరవేర్చబడెను మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను మనుష్యుడు విశ్వాసమూలమున మాత్రము కాక క్రీలమూలమునూ నీతిమంతుడని ఎంచబడుడని మీరు దీనివలన గ్రహించితిరి అటువలనే రాహాబను వేష్య కూడా దూతలను చేర్చుకుని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రీలమూలముగా నీతిమంతురాలని ఎంచబడు గదా ప్రాణములేని శరీరం ఎలాగూ మృతము అలాగే క్రీలు లేని విశ్వాసమును మృతము నా సహోదరులారా బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకుని మీలో అనేకులు బోధకులు కాకుండుడి అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము ఎవడైనను మాట ఎందు తప్పని ఎడలా అట్టివాడు లోపములేనివాడే తన సర్వశరీరమును స్వాధీనమందించుకున శక్తిగలవాడగును గుర్రములు మనకు లోబడుటకై నోటికి కళ్ళము పెట్టి వాటి శరీరమంతయు గదా ఓడలను కూడా చూడి అవి ఎంతో గొప్పవై పెనుగాలకు కొట్టుకొని పోబడినను ఓడనడుపు వాని ఉద్దేశము చుప్పిన మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడును అలాగురనే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులు నాలుక అగ్నియే నాలుక మన అవయములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వశరీరమునకు మాలిన్యము కలుగు చేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చుపెట్టును అది నరకము చేత చిచ్చుపెట్టబడును మృగ పక్షి సర్ప జలచరములలో ప్రతి జాతియు నరజాతి చేత సాధుకాజాలను సాధు ఆయను గాని ఏ నాలుకను సాధు సాధుయీ నెరడు అది మరణకరమైన విషముతో నిండినది అది నిరర్గమైన దుష్టత్వమే దీనితో తండ్రి ప్రభువును స్థుతింతుము దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము ఒక్క నోట నుండియే ఆశీర్వచనమును శాపవచనమును బయలువెళ్ళును నా సహోదరులారా ఇలాగుండకూడదు నీటి బుగ్గలో ఒక్క జల నుండియే తీయని నీరును చేదు నీరును ఊరునా నా సహోదరులారా అంజూరపు చెట్టున ఒలివా పండ్లైనను ద్రాక్ష తీగను అంజూరపు పండ్లైనను కాయునా అటువలనే ఉప్పు నీళ్లలో నుండి తీయని నీళ్లును ఊరవు మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడే తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచువరను అయితే మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరమును వివాదమును ముంచుకున్న వారైతే అతిశయపడవద్దు సత్యమునకు విరోధముగా అబద్ధం ఆడవద్దు ఈ జ్ఞానము పైనుండి దిగువచ్చినది కాక భూసంబంధమైనది ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదినై ఉన్నది ఎలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండును అక్కడ అల్లరియు ప్రతి నీచకార్యమును ఉండును అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది తరువాత సమాధానకరమైనది మృదువైనది సులభముగా లోబడినది కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకున్నది పక్షపాతమైనను వేషధారణ అయినను లేనిదీనై ఉన్నది నీతిఫలము సమాధానము చేయువారికి సమాధానమందు విత్తబడను మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే గదా గాని మీకు దొరుకుటలేదు నరహత్య చేయుదురు మత్సరపడుదురుగాని సంపాదించుకునలేరు పోట్లాడుదురు యుద్ధము చేదురుగాని దేవుని అడగనందున మీకేమీయూ దొరకదు మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురుగనుక మీకేమీయూ దొరుకుటలేదు వ్యభిషారిణులారా ఈ లోకస్నేహము దేవునితో వైరమని మీరెరుగరా కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరును వాడు దేవునికి శత్రువగును ఆయన మన ఎందు నివసింపచేసిన ఆత్మ మత్సరపడునంతగా అపేక్షించునా అను లేఖనము చెప్పునది వ్యర్థమని అనుకునుచున్నారా కాదుగాని ఆయన ఎక్కువ కృపనిచ్చును అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది కాబట్టి దేవునికి లోబడియుండి అపవాదిని ఎదిరించుడి అప్పుడు వాడు మీ నుండి పారిపోవును దేవుని ఎద్దుకు రండి అప్పుడు ఆయన మీ యొద్దుకు వచ్చును పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకునుడి విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకునుడి వ్యాకులపడు దుఃఖపడు ఏడువుడి మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకునుడి ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకునుడి ఆయన మిమ్మును హెచ్చించును సహోదరులారా ఒకనికి విరోధముగా ఒకడు మాటలాడకుడి తన సహోదరునికి విరోధముగా మాటలాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా మాటలాడి ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నాడు నీవు ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చిన ఎడలా ధర్మశాస్త్రమును నెరవేర్చువాడవు కాక న్యాయము విధించువాడవైతివి ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి న్యాయము విధించువాడు ఆయనే రక్షించుటకును నశింపచేయుటకును శక్తిమంతుడై ఉన్నాడు పరుణికి తీర్పు తీర్చుటకు నీవెవ్వడవు నేడైనను రేపైనను ఒకనొక పట్టణములకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము రండని చెప్పుకుని వారలారా రేపేమి సంభవించునో మీకు తెలియదు మీ జీవమేపాటిది మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటివారే కనుక చిత్తమైతే మనము చేతమని చెప్పుకునవలను ఇప్పుడైతే మీరు మీ ఢమ్మమ్మల ఎందు అతిశయపడుచున్నారు ఇట్టి అతిశయమంతయు చెడ్డది కాబట్టి మేలనిది చెయ్య అలాగు చేయని వానికి పాపము కలుగును ఇదిగో ధనవంతులారా మీ మీదికి వచ్చని ఉపద్రవములను గొచ్చి ప్రలాపించి ఏడువుడి మీ ధనము చెడిపోయేను మీ వస్త్రములు చిమ్మటలు కొట్టిన వాయను మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్నివలే మీ శరీరములను తినివేయును అంత్యదిరుమల ఎందు ధనము కూర్చుకుంటిరి ఇదిగో మీ చేలు కోసిన పనివారికియక మీరు మోసముగా బిగపట్టిన కూలి ముర్రపెట్టుచున్నది మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతియగు ప్రభు యొక్క చెవులలో చొచ్చియున్నవి మీరు భూమి మీద సుఖముగా జీవించి భోగాసక్తులై వధదిరుమునందు మీ హృదయములను పోషించుకుంటిరి మీరు నీతిమంతుడైన వానికి శిక్ష విధించి చంపుదురు అతడు మిమ్మును ఎదిరింపాడు సహోదరులారా ప్రభువు వరకు ఓపిక కలిగియుండు చూడుడి వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు ప్రభువు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగియుండు మీ హృదయములను స్థిరపరచుకునుడి సహోదరులారా మీరు తీర్పు పొందకున్న నిమిత్తము ఒకరి మీదనొకడు సనగకుడి ఇదిగో న్యాయాధిపతి వాగిట ఉన్నాడు నా సహోదరులారా ప్రభువునామము బోధించిన ప్రవక్తలను శ్రమానుభవంనకునూ ఓపికకును మాదిరిగా పెట్టుకునుడి సహించిన వారిని ధన్యులను కూర్చున్నాము గదా మీరు యోబు యొక్క సహనమును గుర్చి వింటీరి ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని మీరు ఉన్నారు నా సహోదరులారా ముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశము తోడను గాని భూమితోడను గాని మరి దేనితోడను గాని ఒట్టు పెట్టుకొనక మీరు తీర్పుపాలు పాలు కాకునునట్లు అవునంటే అవును కాదంటే కాదు అని ఉండవలెను మీలో ఎవనికైనను శ్రమ సంభవించనా అతడు ప్రార్థన చేయవలెను ఎవనికైనాను సంతోషము కలిగేనా అతడు కీర్తనలు పాడవలెను మీలో ఎవడైనను రోగి ఉన్నాడా అతడు సంఘపు పెద్దలను పిలువనంపవలెను వారు ప్రభువు నా అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలను విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును ప్రభువు అతని లేపును అతడు పాపములు చేసినవాడైతే పాపక్షమాపణ నొందును మీ పాపములను ఒకరితోనొకడు ఒప్పుకునుడి మీరు స్వస్థత పొందునట్లు ఒకరికొరకు ఒకడు ప్రార్థన చేయుడి నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఇండును ఏలియా మనవంటి స్వభావము గల మనుషుడే వర్షింపకునున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను భూమి తన ఫలము ఇచ్చెను నా సహోదరులారా మీలో ఎవడైనను నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్లించినెడలా పాపిని వాని తప్పు మార్గము నుండి వాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయనని తాను తెలుసుకునవలెను